హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను జిహెచ్ఎంసీ వాళ్ళు ఒక మీటింగ్ అయితే కండక్ట్ చేశారండి ఫిబ్రవరి 23న. అది ఏంటంటే మనకు ఇక్కడ బ్లాక్స్ ఉన్నాయి కదండి, అంటే కొల్లూరు 1లో బ్లాక్స్ ఉన్నాయి కదా, బ్లాక్స్కి 11 మందిని, అంటే ఒక్క బ్లాక్కి 11 మంది చొప్పున ఎన్నుకోవాలి. ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్, అలాగే ఇంకా కొన్ని కొన్ని బాధ్యతలు ఉంటాయి కదా, వాళ్ళనైతే ఓటింగ్ ద్వారా అయితే ఎన్నుకోవాల్సి ఉంటుందండి. అలా ఎన్నుకోవాలని చెప్పేసి అయితే మనకు జిహెచ్ఎంసీ అధికారులు అయితే చెప్తున్నారు. మనకు ఓటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మనము ఇన్ని రోజులు ఎవరెవరైతే అంటే మొత్తము ఒక బ్లాకులో 108 ఫ్లోర్స్ ఉన్నాయి కదా, అక్కడ మనకి ఎవరైతే లీడర్స్ అంటే ఎవరైతే మంచిగా వాయిస్ రేజ్ చేసి మన ప్రాబ్లమ్స్ని గవర్నమెంట్ దాకా తీసుకెళ్ళి, అంటే జిహెచ్ఎంసీ దాకా తీసుకెళ్ళి ఎవరైతే వాళ్ళ గొంతుతో మనకు మన బాధలన్నీ చెప్తారో వాళ్ళు, అలాంటి మంచి వ్యక్తులను అయితే మనం ఎన్నుకోవాలండి. అలా ఎన్నుకునే ప్రాసెస్ని మనకి ఇక్కడ చెప్తున్నారు. అంతే. ఇక్కడ వీడియో చాలామందికి ఈ వాయిస్ క్లియర్గా లేదని అయితే నాకు కమెంట్లో చెప్తున్నారు. దానికోసం అయితే నేను వాయిస్ ఓవర్ చెప్పడం జరుగుతుంది. ఈ వీడియో నా వీడియోస్లో అన్ని డబల్ బెడ్రూమ్, అంటే నేను కూడా డబల్ బెడ్రూమ్ బెనిఫిషరీని కదా, నా వీడియోస్లో రెనోవేషన్ వీడియోస్, రెనోవేషన్ ఐడియాస్, ఇంకా అలాగే ఇంకా బడ్జెట్ ఫ్రీలో ఎలా చేసుకోవాలో రెనోవేషన్ ఒక్కొక్కరి ఫ్లోర్స్లలో నేను వీడియోస్ తీసి అప్లోడ్ చేయడం అయితే జరిగింది. చాలామంది దాని కింద మంచి మంచి కమెంట్లు, అంటే అమౌంట్ ఎంత అవుతుంది, కొంతమంది అయితే నేను ఇచ్చిన నెంబర్కి కాల్ చేసి కూడా కనుక్కుంటున్నారు. ఇవైతే మనకి అంటే చాలామంది తక్కువ డబ్బులలో చేయొచ్చు కదా, అంటే మాది 2,10,000 అయితే అయ్యింది కదా మొత్తం పూజతో కలుపుకొని చెప్పాను నేను. అయితే చాలామంది అడుగుతున్నారు 1 ల్యాక్లో కూడా, 1,50,000లో కూడా చేయొచ్చు కదా అని అంటున్నారు. అయితే చేయొచ్చండి, కానీ ప్రతి మెటీరియల్కి ఒక క్వాలిటీ అనేది ఉంటుంది, ఒక స్టాండర్డ్ క్వాలిటీ ఉంటుంది, లో క్వాలిటీ ఉంటుంది, హై క్వాలిటీ కూడా ఉంటుంది. మనం యూస్ చేసే క్వాలిటీని బట్టే మనకు రేట్ అయితే ఉంటుంది కదండి. అంటే ఈ 2 ల్యాక్స్లో మేమైతే చేయించుకున్నాం కదా, ఇది మంచి అంటే ఇంకా మంచి ఎక్కువ బడ్జెట్ పెట్టాలనుకునే వారైతే 4 ల్యాక్స్ 5 ల్యాక్స్ వరకు కూడా చేయించుకోవచ్చు. ఇక్కడ అసలు విషయానికి అయితే వచ్చేద్దాం. మనం ఇక్కడ ప్రెసిడెంట్ని కానీ వైస్ ప్రెసిడెంట్ని కానీ ఎవరైతే పట్టా అంటే ఆడవారి పేరు మీద అయితే ఉన్నాయి కదా పట్టాలు, వాళ్ళైతే లీడర్లను ఎన్నుకోవాలి మనము. లేడీసే ఉంటారు ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్. ఇక్కడైతే ఇంకొకటి, అది ఫస్ట్ పాయింట్ అండి. సెకండ్ పాయింట్ ఏంటిదంటే అక్కడ ఉన్నవారికే ఫస్ట్ అవకాశం, అంటే ఎవరైతే ఆల్రెడీ shift అయిపోయారో వాళ్ళకి అయితే ఫస్ట్ అవకాశం ఇస్తున్నారు. తర్వాత వాళ్ళకైతే ఫస్ట్ ఇప్పుడు మనకు 45 డేస్ టైం ఇస్తారు. అంటే వాళ్ళది మనకు నచ్చకపోయినా వాళ్ళు మన తరఫున మంచిగా స్టాండ్ తీసుకొని మాట్లాడకపోయినా అలాంటిని మళ్ళీ మనము రీఎలక్షన్ అనేది చేసుకోవచ్చంట. అది ఆఫ్టర్ 45 డేస్ తర్వాతనంట. అయితే 45 డేస్ అంటే ఏప్రిల్ మే లోపు మళ్ళీ ఒక ఎలక్షన్స్ అనేది ఉంటుంది. మీరు మంచిగా అంటే మా తరఫున వీళ్ళు మంచిగా వ్యవహరించి మా ప్రాబ్లమ్స్ని జిహెచ్ఎంసీ వారికి తీసుకెళ్ళి ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవచ్చు అనుకున్న వారికే మనం ఓటేసి గెలిపించుకొని ఒక మంచి ప్రాసెస్ అయితే ఉందండి ఇక్కడ. ఇంకా ఇది అయిపోయింది కదా. ఇక్కడ చదువుకున్న వారు చేసుకోవాలని ఒక బ్రదర్ అయితే క్వశ్చన్ అడిగారు, చదువుకున్న వాళ్ళే లీడర్గా ఉండాలని. అలా ఏమి ఉండదంట. చదువుకోని వాళ్ళు కూడా మనము ఇక్కడ ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేయొచ్చు. కానీ చదువుకున్న వాళ్ళని ఎన్నుకుంటే ఇంకా కొంచెం కొంచెం అంటే నేను అట్లా అంటలేను, కొంచెం బెనిఫిట్ అనే ఉద్దేశం అయితే ఇక్కడ ఉంది. అయితే 11 మందిలో ఏ ఒక్కరు చదువుకున్నా మనకు బెనిఫిటే కదా. అంటే చదువుకున్న వాళ్ళు మంచిగా చదువుకొని ఒక మన ప్రాబ్లమ్స్ మీద స్టాండ్ తీసుకొని మాట్లాడే వాళ్ళైతే ఇంకా మంచిగా ఉంటుంది. ఇక్కడైతే జిహెచ్ఎంసీ అధికారులు మనకు మంచిగా చాలా క్లియర్గా స్పష్టంగా చెప్తున్నారండి. చాలామంది అయితే ఏప్రిల్ తర్వాత అంటే సమ్మర్ హాలిడేస్ స్కూల్స్ ఉంటాయి కదా, ఇప్పుడు స్కూల్స్ తర్వాత వస్తున్నామని చెప్తున్నారు. స్కూల్స్ తర్వాత కంపల్సరీగా మీరైతే వచ్చేసి అయితే ఉండాల్సి ఉంటుంది. మనం అందరం వచ్చి ఖచ్చితంగా అక్కడ ఉన్న ప్రతి వస్తువు అక్కడ ఉన్న గవర్నమెంట్ ప్రాపర్టీ ప్రతిదీ మనదేలాగా భావించి మంచిగా చూసుకోవడం మన బాధ్యత అండి. అక్కడ ఏది ఖరాబ్ అయినా మనము మన బ్లాక్లో మనం అమౌంట్ వేసుకొని మనమే కట్టుకోవాలి. అలాంటి ప్రాబ్లమ్స్కి జిహెచ్ఎంసీ వాళ్ళు ఏమీ తీసుకోరు. అయితే ఇక్కడ మనకు ఇప్పుడు లిఫ్ట్ ఖరాబ్ అయినా ఆ బ్లాక్ వాళ్ళందరూ డబ్బులు వేసుకొని మళ్ళీ రిపేర్ చేసుకోవాలి. ఒకవేళ జనరేటర్ ఖరాబ్ అయినా సేమ్ ప్రొసీజర్. ఇంకా ఏదైనా సరే ఆ బ్లాక్స్ వాళ్ళే కెమెరాస్ పెట్టించుకోవడం కానీ, లిఫ్ట్ ఖరాబ్ అయినా కానీ, జనరేటర్ ఖరాబ్ అయినా కానీ అంతా ఆ బ్లాక్ వాళ్ళే ఇన్ఛార్జ్గా చేసుకొని లీడర్తో కలుపుకొని డబ్బులు వేసుకొని ఇట్లా చేసుకోవాల్సింది ఉంటుంది. ఏ జిహెచ్ఎంసీ వాళ్ళైతే దానికి రెస్పాన్సిబిలిటీ అనేది ఉండదు. కాబట్టి మన పరిశుభ్రాలని మనం నీట్గా ఉంచుకుందాం. అలాగే వేరే వాళ్ళకు కూడా ఖరాబ్ చేసే వాళ్ళకు కూడా చెప్దాము, అలా చేయొద్దండి, ఇది మనది అని చెప్పి స్టాండ్ తీసుకొని మాట్లాడాలండి ఎవరైనా సరే. ఇంకా పెట్స్ని, కుక్కలని, పిల్లులను పెంచుకునేటోళ్ళు అయితే కొంచెం నీట్గా బయటికి వచ్చినప్పుడు అక్కడ చెట్ల మధ్యలో అక్కడ మోషన్ పోతే అంత గలీజ్ స్మెల్ వస్తుంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా అలాంటి వారు కూడా మంచిగా నీట్గా మన పరిశుభ్రాలని మనమే క్లీన్గా ఉంచుకుంటే ఏ రోగాలు మన చింతకైతే రావు కదా. కాబట్టి సమ్మర్లో కాబట్టి డ్రై సీజన్ కాబట్టి అది అయితే ప్రాబ్లం ఏమి ఉండదు. కానీ రెయినీ సీజన్ అట్లాంటి వచ్చినప్పుడు ఇలాంటి అప్పుడు మనకు చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా మన పరిశుభ్రాలని మనమే నీట్గా ఉంచుకుందాం, మంచి లీడర్లను ఎన్నుకుందాం, మంచిగా ఉందాం అందరం కలిసికట్టుగా.
జై హింద్ అండి. ఇంతేనండి నా వీడియో. ఇది వాయిస్ వినపడట్లేదు కాబట్టి నేనైతే వాయిస్ ఓవర్ ఇవ్వడం అయితే జరిగింది. నా వీడియోస్ కనుక చూస్తూ లైక్ చేయని వాళ్ళైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వారైతే సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అయితే మీ ముందుకి ముందు ముందు ఇంకా అప్డేట్స్ ఉంటాయి, అవన్నీ తీసుకొస్తానండి. Thank you. Please like and share.